నమస్కారం, DAR FOCUS కి స్వాగతం. అత్యవసర బండి సమస్యలు దండి. ఎక్కడ ఆపద జరిగినా నేనున్నానని కుయ్ కుయ్ అంటూ వెళ్లే 108 వాహనాలతో అటు ప్రజలు ఇటు సిబ్బంది పలు సమస్యలు ఎదుర్కొంటున్నారు. క్షతగాత్రులను సకాలంలో ఆసుపత్రులకు చేర్చడంలో ఆటంకాలు ఎదురవుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా 48 వాహనాలు ఉన్నాయి. వీటిలో 200 మందికి పైగా పైలట్లు, టెక్నీషియన్లు పనిచేస్తున్నారు. సిబ్బందికి ఖచ్చితంగా 1వ తేదీకి జీతం పడటం లేదు. సిబ్బంది కొరత వెంటాడుతోంది. ఉన్న సిబ్బందితోనే నెట్టుకొస్తున్నారు. సిబ్బంది ఉండేందుకు కొన్ని మండలాల్లో వసతి లేకపోవడంతో వాహనాల్లోనే ఉంటున్నామని పలువురు వాపోతున్నారు. రాష్ట్రంలో తెదేపా అధికారంలోకి వచ్చిన నేపథ్యంలో వ్యవస్థ మెరుగుపడుతుందని ప్రజలు తమ ఇబ్బందులు తీరుతాయని సిబ్బంది ఆశిస్తున్నారు. కోవూరు మండలంలోని పోతిరెడ్డిపాలెం వద్ద ముంబై జాతీయ రహదారిపై 2 ఏళ్ల క్రితం జరిగిన రోడ్డు ప్రమాదంలో ఓ వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు 108కు సమాచారం ఇవ్వగా వాహనం రావడం ఆలస్యమైంది. గ్రామస్తులు వెంటనే ఆటోలో నెల్లూరులోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే తీవ్ర రక్తస్రావం జరగడంతో ప్రాణాపాయ స్థితికి చేరుకున్నారు. వెంటనే వైద్యం అందించడంతో ప్రాణాలు దక్కినట్లు కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. వాహనం వచ్చే వరకు వేచి ఉంటే ఆ వ్యక్తి ప్రాణాలు కోల్పోయేవారు. వింజమూరుకు చెందిన రమణయ్య కావలికి వచ్చి తిరిగి ద్విచక్ర వాహనంపై వెళుతుండగా పట్టణ శివారులోని బుడంగుంట వద్ద ప్రమాదానికి గురయ్యారు. అటుగా వెళ్లేవారు 108కు సమాచారం ఇవ్వగా సిబ్బంది వచ్చి కావలి ప్రాంతీయ ఆసుపత్రికి తీసుకెళ్లారు. క్షతగాత్రుని తలకు తీవ్ర గాయం కావడంతో నెల్లూరుకు తీసుకువెళ్లాలని సూచించారు. అక్కడికి వరకు క్షతగాత్రుని ఒంటరిగానే తీసుకొచ్చిన సిబ్బంది ఇక్కడ నుంచి నెల్లూరుకు తీసుకెళ్లాలంటే బాధితుడికి తోడుగా ఎవరైనా రావాల్సిందేనంటూ చెప్పారు. అతని కుటుంబానికి సమాచారం తెలిసి వింజమూరు నుంచి ఇక్కడకు వచ్చేందుకు కనీసం 1.5 గంటకు పైగా సమయం పడుతుంది. ఈలోగా అతని పరిస్థితి విషమంగా మారే పరిస్థితి. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు వెళ్లారు. కావలి ఆసుపత్రికి ఈ తరహా కేసులు తరచూ వస్తూనే ఉన్నాయి. ఆత్మకూరు నియోజకవర్గంలో రహదారుల అధ్వానంగా ఉన్నాయి. వాహనాలు గ్రామాలకు సకాలంలో వేగంగా చేరలేని పరిస్థితి. ఎప్పుడైనా రోగికి అత్యవసరమైతే ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయి. వీటిపై తిరిగే వాహనాలు మరమ్మతులకు వచ్చినప్పుడు సిబ్బంది అవస్థలు ఎదుర్కోవాల్సి వస్తోంది. వాహనాలు మరమ్మతుకు వస్తే నిర్వహణ ఏజెన్సీ ఆధ్వర్యంలోని షోరూంకు వెళ్లాలి. అప్పుడు షోరూం సిబ్బంది 108 సిబ్బంది చేత పనులు చేయించి ఏదో అయిందనిపిస్తారు. వాహనాల కండిషన్ పూర్తి స్థాయిలో చెక్ చేసి సిద్ధం చేయడం లేదని ఆరోపణలు ఉన్నాయి. ప్రతి నెల సిబ్బందికి 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు జీతాలు ఇస్తామని చెప్పినా సకాలంలో రావడం లేదు. ఇంక్రిమెంట్లు పెంచలేదు. ఉద్యోగోన్నతులు లేవు. క్రమబద్ధీకరణ లేదు. 8 గంటల పాటు విధులు అన్నా 12 గంటలు నిర్వహించాల్సి వస్తోంది. స్లాబుల వారి జీతాలు అనే అంశాన్ని కొర్రి పెట్టి ఉద్యోగులను పట్టించుకోలేదనే విమర్శలు ఉన్నాయి. విధుల్లో ఉన్న ఆఖరి గంటల్లో కేసులు వస్తే వాటికి వెళ్లి డ్యూటీ దిగేసరికి మరో 5 గంటలు పడుతోంది. 8 గంటల పని విధానం అమలు చేయాలని సిబ్బంది కోరుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.